మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి నిన్న సాయంత్రమే పొదలకూరు పోలీసులు నోటీసులు ఇచ్చారు. అయితే నిన్న ఈరోజు ఉదయం పదకొండు గంటలకి డిఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని పోలీసులు నోటీసు ఇచ్చారు. అయితే ఈరోజు ఇప్పుడు పన్నెండు గంటలు అవుతున్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విచారణకు రాకపోవడంతో అయితే నిన్న పొదలకూరు నుంచి కొంతమంది పోలీసులు హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి అక్కడ నోటీసులు కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే రేపు ఉదయం పదకొండు గంటలకు కూడా విచారణకి హాజరు కావాలని చెప్పి నిన్న హైదరాబాద్లో కూడా వాళ్ళకి సంబంధించిన వారికి కూడా నోటీసులు ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. అయితే రేపు విచారణకు వస్తారా లేదనేది కూడా మనం వేచి చూడాల్సింది. అయితే విచారణకి రాకపోతే తదుపరి చర్యలు ఏంటి అనేది కూడా పోలీసులు కూడా దాని మీద అయితే లీగల్గా ఉపయోగం తీసుకున్న తర్వాత తర్వాత అయితే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని రేపు అదుపులో విచారణకు కానీ రాకపోతే అరెస్ట్ చేస్తారా లేదనేది కూడా మనం వేచి చూడాల్సింది. అయితే మనం చూసాం నిన్న ఏదైతే నిన్న సాయంత్రం ఆరు గంటలకి ఇంటికి వెళ్ళి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటికి వెళ్ళి నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంట్లో లేకపోవడంతో కూడా నిన్న ఒక పొదలకూరు నుంచి కొంతమంది పోలీసులు కూడా హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి హైదరాబాద్లో తమ నివాసం కూడా లేని పరిస్థితి ఉంది. అయితే లేకపోవడంతో వాళ్ళ బంధువులకి నోటి అయితే పోలీసులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఫోన్లో మాట్లాడిన తర్వాత నోటీసులు మా మా వారికి ఇచ్చి వెళ్ళమని చెప్పిన పరిస్థితి కూడా ఉందని కూడా మనకి ఇప్పుడు డిఎస్పీ గారు కూడా చెప్పిన పరిస్థితి. అయితే డిఎస్పీ గారిని మనం అడిగినప్పుడు అతను డిఎస్పీ గారి ఆఫ్ the record కూడా డిఎస్పీ గారు చెప్పిన పరిస్థితి. అయితే ఈ రోజు విచారణకి రమ్మని చెప్పి ఇక్కడ నోటీసు ఇచ్చాము. అయితే ఈ రోజు విచారణకి రాలేని పరిస్థితుల్లో రేపు రేపు పదకొండు గంటలకి విచారణకి రమ్మని చెప్పి కూడా హైదరాబాద్ వెళ్ళి వాళ్ళ వాళ్ళకు కూడా నోటీసులు జారీ చేశామని కూడా డిఎస్పీ గారు చెప్పిన పరిస్థితి. అయితే రేపు విచారణకు కానీ రాకపోతే తదుపరి చర్యలు ఎలా ఉండే అనేది కూడా మనది. అయితే మంగళవారం రోజు బెయిల్ పిటిషన్ ఉండే పరిస్థితి కూడా ఉంది. అయితే మంగళవారం కోర్టుకు హాజరు కోర్టు బెయిల్ వచ్చిన తర్వాత హాజరవుతారా లేక బే నోటీస్ నోటీస్కి రెస్పాండ్ అవుతారా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా ఉంది. అయితే మనం చూస్తున్నాం, అయితే రెండు రోజులుగా కాకాని గోవర్ధన్ రెడ్డి వద్ద కూడా ఉద్రిక్తత పరిస్థితి ఉంది. అయితే నెల్లూరు నగరంలో కూడా రాజకీయాలు ఒక ఒక్కసారిగా హీట్ ఎక్కినాయని కూడా మనం చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. డిఎస్పీ కార్యాలయం నుంచి ఎన్ఎల్ఆర్ నుంచి నెల్లూరు.
ఆపేదే ఊరే ఆడ ఆపేలే చెప్పబల్లే నువ్వా?